హలో అందరికీ నమస్కారం. Welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీ అందరికీ ఒక మంచి ప్రదేశాన్ని కూడా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ బాగుంటే. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మేము గిద్దలూరుకి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు ఎప్పుడు వస్తారు, వెళ్తూ ఉంటారు, ఫ్యామిలీతో అలా కలిసి ఎక్కడికి వెళ్ళలేదు, ఒకసారి వెళ్దామని చెప్పారు. సో అందుకోసం నేను ఎగ్జైటింగ్గా ఎక్కడికి వెళ్దాం రా అని అడిగితే నల్లమల్ల ఫారెస్ట్లో ఒక టెంపుల్ ఉంది, అది that only Saturdays మాత్రమే ఆ టెంపుల్ తెరుస్తారక్క, చాలా బాగుంటుందని చెప్పారు.
మేము లక్కీగా శనివారం అక్కడే ఉన్నాం కాబట్టేసి ఇంకా మార్నింగే లేచాము. అండ్ ఈవెన్ అక్కడ ఉన్న ప్రజలు చాలామంది ఆ టెంపుల్లో ఉన్న దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. చాలా ఎక్కువ మంది జనాలు ఆ రోజునే వస్తూ ఉంటారు. ప్రతి శనివారం పూట ఎక్కువ మంది అటెండ్ అవుతూ ఉంటారంట టెంపుల్లో. ఇంకా మనం కూడా వెళ్దామనేసి మార్నింగే లేచి రెడీ అయిపోయాము. ఇన్ డీటెయిల్గా టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే రాచర్ల మండలం నెమలిగుండం రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలామంది తెలుసు. సో వాళ్ళందరూ మనకు గైడెన్స్ ఇచ్చేస్తారు. ఈవెన్ గూగుల్లో కూడా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఓన్గా ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ ఫెసిలిటీ అనమాట. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అస్సలు కుదరదు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక రోడ్ నుండి వెళ్ళిపోతాము, తర్వాత కూడా ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ ఎప్పుడు గేట్ వేసే ఉంటుంది అనమాట. గేట్స్ ఓన్లీ సాటర్డేస్ మాత్రం ఓపెన్ చేస్తారు. అక్కడ ఈవెన్ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారనమాట. ఈ ఏరియా చాలా దట్టమైన అడవిలో ఉండడం వలన మనకు సెక్యూరిటీ పర్పస్గా కానీ యానిమల్స్ రిజర్వింగ్ పర్పస్ కానీ ఇక్కడ చాలా సేఫ్టీగా బందోబస్తుగా క్లోజ్ చేసి ఉంటారు. ఓన్లీ సాటర్డేస్ మాత్రమే తెరుస్తారు. సో చాలామంది భక్తులు ఎస్పెషల్లీ రంగనాథ స్వామి టెంపుల్ని ఎక్కువ మంది బిలీవ్ చేసి వస్తూ ఉంటారనమాట సాటర్డేస్ మాత్రము. అండ్ ఇంకా బెస్ట్ టైమింగ్ టు విజిట్ ఈ టెంపుల్ అంటే సీజన్ విషయానికి వస్తే రైనీ సీజనే చాలామంది సజెస్ట్ చేస్తారు. మనకు వర్షాకాలంలో ఆ ఫారెస్ట్లో ఆటోమేటిక్గా పచ్చగా కనిపిస్తాయి. ఈవెన్ చాలా బాగుంటుంది కూడా. వాటర్ ఫాల్స్ చూడొచ్చు అండ్ చిన్న చిన్న సెలయేర్లు అలా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది ఫొటోస్ కానీ. అండ్ ఈవెన్ మనము చూడ్డానికి నేచర్ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం రైనీ సీజన్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. బట్ పీక్ రైనీ సీజన్ అంటాం కదా, హెవీ రెయిన్ స్ట్రోమ్స్ అలా ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాకపోవడమే బెటర్ అని అంటూ ఉంటారు. సో ఎక్కువ వర్షం ఉన్నప్పుడు మాత్రం రాకూడదు. నార్మల్గా సింపుల్గా పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు బెటర్ అనేసి సజెస్ట్ చేస్తూ ఉంటారు. బట్ మేము మాత్రము కొంచెం జనవరి ఆ టైంలో వచ్చామన్నమాట. సో ఈ జనవరి మంత్ అవ్వడం వల్ల మనకు అటు చలిగా లేదు, అలా అని ఎండగా లేదు అన్నట్టుగా ఉంది. సో కాకపోతే ఈ కొండ ప్రాంతం కదా, చాలా బాగుంది చూడ్డానికి. చూడ చక్కగా ఆ వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ అండ్ అలాగే ఆ గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి మీరు కూడా ఎంత బాగున్నాయో.
ఈవెన్ ఇంకా టెంపుల్కి వెళ్ళే దారి మధ్యలో మనకు చాలామంది జనాలు నడుచుకుంటూనే వెళ్తున్నారు. ఇక్కడ మనం చూసాను కదా, అక్కడ ఆర్చ్ దగ్గర నుండి ఇక్కడికి ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దాకానే ఉంటుంది. ఆ డిస్టెన్స్ అంతా చాలామంది నడుచుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళకు ఇదంతా అలవాటంట. ఇక్కడ జనాలు చాలామంది నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఆ టెంపుల్కి. ఇంకా ఈ టెంపుల్కి వచ్చే మధ్యలో అమ్మవారి టెంపుల్ వస్తుంది. అండ్ అలాగే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట కూడా ఉంటుంది. చాలామంది అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ వాటర్ ఉంటుందన్నమాట, పాండ్ లాగా. అక్కడ స్నానం చేసేసుకొని అమ్మవారికి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కుంటారు. బట్ మేము మాత్రం డైరెక్ట్గా ఫస్ట్ రంగనాథ స్వామి దర్శనం చేసేసుకుందాం అనేసి టెంపుల్ దగ్గరికి వచ్చాము, మెయిన్ టెంపుల్ దగ్గరికి. ఇక్కడ చూసారు కదా, చివరన కొండకి ఇదే లాస్ట్. ఈ కొండపైనే రంగనాథ స్వామి వారు స్వయంభుగా వెళ్తారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అండ్ స్వామివారు ఎలా ఉంటారంటే నార్మల్గా మనము పద్మనాభ స్వామి ఎలా పడుకొని ఉంటారో అలాంటి పడుకునే పొజిషన్లోనే స్వామివారు ఉంటారు. యాక్చువల్గా ఫొటోస్ తీస్తారో లేదో, తీపించుకోవచ్చో లేదో తెలియదు, బట్ చూడాలి. పైన టెంపుల్లో దర్శనం చేసేనాక అక్కడ అడిగితే ఒకవేళ పాసిబుల్ అయితే మీకు కూడా చూపిస్తాను, చూడండి. అండ్ ఇక్కడ పాండ్ ఉంది. I mean పైన జలపాతం లాగా వాటర్ వస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు ఇక్కడ అసలు ఒక్కసారి కూడా ఎండిపోలేదంట. రోజు ఇలా వాటర్ వస్తూనే ఉంటాయి, ఆ జలపాతం దుంకుతూనే ఉంటుంది. అండ్ ఇంక ఈ పాండ్ షేప్ వచ్చేసి నెమలి షేప్లో ఉంటుంది. సో అందుకే దీని పేరు నెమలి గుండం అని అంటారు. ఈ గుండం ఫామ్ అయ్యిందంట అప్పుడెప్పుడో స్వామివారు స్వయంభుగా వెలిసినప్పటి నుండి ఈ గుండం ఉందనేసి ఇక్కడ జనాలు చాలామంది నమ్ముతారు. అండ్ ఇంకా వాటర్ డెప్త్ ఎలా ఉంటుందనేది చాలామందికి తెలియదు. సో జాగ్రత్తగా ఒక పాయింట్ వరకే వెళ్ళమని చెప్పారు. ఇంకా లోపల మనం ఇలా కాళ్ళు కడుక్కొని నార్మల్గా స్నానం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఇలా కాళ్ళు కడుక్కుందాం అనేసి పాండ్లో దిగాము. ఇక్కడ చాలా ఫిషెస్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. మామూలుగా మా ఊర్లో ఏట్లో కూడా ఇలా కాలు పెట్టామంటే ఫిషెస్ వస్తాయి, బట్ ఇక్కడ పాండ్లు ఇంకెక్కువ ఉన్నాయన్నమాట. ఒక ఫిష్ స్పా లాగా అయిపోయింది అనుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాసేపు అక్కడ ఉండేసి ఇంకా స్వామివారి దర్శనం కోసం అనేసి పైకి ఎక్కుతూ ఉన్నాం. వారానికి ఒక్కసారి టెంపుల్ ఓపెన్ అవ్వడం వలన స్వామివారికి అన్నీ కూడా బాగా జరుగుతాయి. ఈవెన్ ఇక్కడ ప్రజలు కూడా చాలామంది ఎక్కువ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూసారా, అరటి తోరణాలు అండ్ అలాగే మామిడి తోరణాలు, ఫ్లవర్స్ ఇలా డెకరేషన్ ప్రతి సాటర్డే చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా స్టెప్స్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండవు. చాలా సింపుల్గా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ చాలామంది గోవింద నామాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. మామూలుగా మనం టెంపుల్స్ ఎందుకు వెళ్తామంటే ఒక పాజిటివ్ ఎనర్జీని ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టుకొని వెళ్ళాలనేసి వెళ్తూ ఉంటాము. మనసును చాలా ప్రశాంతంగా ఉంచుతుంది.
ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ చాలామంది ప్రగాఢంగా నమ్మే విషయం ఒకటి చెప్తాను. అది మూఢనమ్మకమో మీ ఇష్టం, ఇంకేమైనా అనుకోండి. బట్ ఇక్కడ అనుకునే విషయం ఏంటంటే ఏదైనా మనం తప్పు చేసాము అని అంటే స్వామివారు శిక్షిస్తారు అనేసి అంటూ ఉంటారు. ఇంకా మేము లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ యజ్ఞం జరుగుతున్నాయి అన్నమాట. ఎవ్రీ సాటర్డే ఏదో ఒక పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తున్నారు. సో ఆ కలశాలని మనకిచ్చి లోపలికి తీసుకెళ్ళమంటారు. సో ఎంతో పుణ్యంగా ఫీల్ అయ్యాను నేనైతే. ఆ వాటర్ని మనము మన చేతులారా స్వామివారికి అందిస్తే వాళ్ళు అభిషేకం చేస్తారు పూజారి వారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడే అనమాట కలశాలతో యజ్ఞం చేశారు. ఎగ్జాక్ట్గా ఈ పూజల పేర్లు అయితే నాకు తెలియదు, బట్ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈవెన్ ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఇంకా పుట్టెంట్రుకలు తీపించుకుంటున్నారు, పండగలాగా చాలా సంబరాల్లాగా చేసుకుంటూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మేము వెళ్ళిన టైము మాఘమాసం అనమాట. మాఘమాసంలో ఇంకాస్త పూజలు ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి కదా. అది కూడా శ్రీ మహావిష్ణువు అవతారమైన ఈ రంగనాథ స్వామి వారికి కూడా పూజలు అలానే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. సో నేనైతే అదే అనుకున్నాను. మాఘమాసం ఎండింగ్లో వెళ్ళాము, సో అందుకోసమే ఇక్కడ అన్నీ చాలా ఎక్కువగా ఫంక్షనల్గా జరుగుతున్నాయి అనేసి అనిపించింది. చూసారా, మన ముందే పెళ్లి జంట వెళ్ళారు. సో ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారంట. ఇంకా అలాగే స్వామివారి టెంపుల్ పక్కనే శివాలయం కూడా ఉంది. శివుడి దర్శనం కూడా చేసేసుకున్నాము. అండ్ ఇది ఒక మంచి వ్యూ పాయింట్ అనమాట. మనకు చుట్టూ కొండ అండ్ అలాగే ఈ నెమలిగుండం పాండ్ కూడా మనకు ఈ వ్యూ పాయింట్లో కవర్ అవుతుంది. నాకు చాలా ఫొటోస్ వచ్చాయి అనమాట. ఇక్కడ చాలా బాగుంది. ఎర్లీ మార్నింగే రావడం వల్ల మనము ఒక సన్ రైజ్ వ్యూ పాయింట్ని కూడా మనం క్యాచ్ చేసుకున్నట్టుగా అనిపించింది. చాలా బాగుంది సన్ రైజ్. ఎస్పెషల్లీ ఇంత దట్టమైన ఫారెస్ట్లో ఆ కొండల మధ్యన ఆ సన్ రైజ్ వస్తే చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ చాలా కోతులు ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, అవి మీదకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసామా, మేము కొబ్బరికాయ ఇచ్చామో లేదో అది పట్టుకుంది, అలా కొంచెం తిన్నది, అలా వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. అన్ని కోతి చేష్టలే అన్నట్టు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈవెన్ మా బాబుని పరిగెత్తించేలాగా ఉరికిచ్చింది అనమాట. సో ఇక్కడ చూడండి sun rise view point. Just నేను అలా ఒక ఫోటో తీసాను, ఆ సన్ రే అనమాట కరెక్ట్గా పడ్డది, చాలా బాగుంది. అండ్ ఇలా మొత్తానికైతే దర్శనం చేసేసుకొని మళ్ళీ మేము పాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ మళ్ళీ కాసేపు ఫిష్ స్పాట్ లాగా కాలు పెట్టేసుకొని కాసేపు ఆడుకున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు అమ్మవారి దర్శనం చేసేసుకుందాం అనేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడంతా చూడండి చాలామంది జనాలు నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నారు. అండ్ ఈవెన్ ఇక్కడ చూసారా, ఈ ఏరియా అంతా రైనీ సీజన్లో మొత్తం వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న సెలయేర్లు లాగా ఉంటాయన్నమాట. సో చాలా బాగుంటుందంట. అండ్ మేము వెళ్ళిన రోజు కాస్త మోడంగా అనిపించింది.
ఇక్కడ చూడండి, జనాలు చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు. మన ముందే ఎక్కువ మంది, అసలు చాలా ఎక్కువ మంది వెళ్తూ ఉన్నారు. మేము ఇంతగానం మందిని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ టైం కదా చూస్తున్నాము. అండ్ ఇంకా ఇక్కడ కొంతమంది బోనాలు మోస్తూ ఉన్నారు. స్వామివారివి ఎగ్జాక్ట్గా మనకు తెలియదు కానీ ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క కల్చర్ లాగా ఉంటున్నట్టున్నాయి. సో ఇక్కడ చూడండి, వీళ్ళు చాలా భక్తిలో లీనమై ఇలా డ్యాన్స్తో స్వామివారి దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, అతనైతే ఆ అగ్గితో డ్యాన్స్ వేస్తున్నాడు. ఈవెన్ ఆ శారీకి అలా అంటించినా కానీ అంటించుకోవట్లేదు. అది సంథింగ్ ఏదో మ్యాజిక్ లాగా అనిపించింది నాకైతే. సో అలా జరుగుతున్నాయి అన్నమాట. బోనాలు ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. I mean గండా దీపం లాగా అనుకోండి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు పేర్లు. సో అవన్నీ కూడా మనం క్యాప్చర్ చేయడం జరిగింది. మీకు పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి, నాకు కంప్లీట్గా ఆ ట్రెడిషన్ తెలియదు కాబట్టి చెప్తున్నాను. అండ్ చెప్పాను కదా, అమ్మవారు అండ్ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట కూడా ఉంటుందనేసి. మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. సో అందుకోసమే ఇక్కడ కూడా పాలు పోసి పూజ చేశాము. స్వామివారు మామూలుగా మనకు నాగదేవతలాగా ఉన్నారు అండ్ పుట్టలాగా ఉన్నారు. ఇక్కడ చాలామంది చెట్ల కింద వంటలు చేసి, I mean పులగంలాగా వండేసి దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి వెళ్తున్నారనమాట. చాలా అంటే చాలామంది ఉన్నారు. నాకు ఇదంతా చూసి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడే కుక్ చేసుకొని తినాలి అని చెప్పాను. సరే అని చెప్పింది అమ్మ అనమాట. అండ్ ఇంకా ఈ కొండలో మనకు అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఈ కొండ దగ్గరికి వెళ్ళాలి అని అంటే మాత్రం ఇక్కడ మళ్ళీ ఒక చిన్న సెలయేర్ లాగా ఉంటుంది. ఆ ఏట్లో నుండి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. లక్కీగా మనకు ఒక చిన్న రోడ్ లాగా వేశారు. కాకపోతే ఆ రోడ్డు మనకు కనిపించలేదంటే అటు ఇటు కిందకి వెళ్ళిపోతాం అనమాట. సో అందుకోసం జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నాము. నేను మా బాబు చాలా ఎంజాయ్ చేసాము. ఈ వాటర్ని దాటుకుంటూ వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా సరదాగా అనిపించింది. ఇదంతా కూడా మనకు కొంచెం నేచర్కి బాగా కనెక్ట్ అయినట్టుగా అనిపించేలాగా ఉన్నాయన్నమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. చాలా నేచర్కి కనెక్టింగ్గా అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారు వచ్చేసి గృహలో ఉంటారు. స్వామివారు అంత పైన కొండపైన ఉంటే అమ్మవారు ఏంటి ఇలా కింద ఉన్నారు అని అడిగాము. అడిగితే చెప్పారు అక్కడ పూజారి వారు, స్వామివారు మీద అలకతో ఇలా వచ్చారంట, అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠ అయ్యారు అని చెప్పారు. సో ఎంతవరకు మనకు నిజం అనేది తెలియదు, ఓన్లీ స్థల పురాణాలు చదివితేనే మనకు తెలుస్తాయి. ఈవెన్ మనం కొన్ని బిలీవ్ చేస్తూ ఉంటాం కదా, చాలా చోట్ల ఇలా స్వామివారు కొండ మీద ఉంటే అమ్మవారు కింద దిగి కొండ మీద నుండి దిగి వచ్చారు అని చెప్తూ ఉంటారు కదా. సో అలాంటిదే అయి ఉండొచ్చు మోస్ట్లీ. ఇక్కడ ఎవరెవరు ఉన్నారంటే దేవుళ్ళు గణపతి అండ్ అలాగే లక్ష్మీదేవితో పాటు స్వామివారు కూడా వచ్చారు అని చెప్తూ ఉన్నారు. సో ఇలా ముగ్గురిని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. చాలామంది జనాలు ఇక్కడ చూసుకొని పైన కొండ మీదకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా రద్దీగా అనిపించింది. ఈవెన్ మనము ఎక్కువ మందిని దాటుకుంటూ వెళ్ళిపోయేసరికి చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక fifteen to twenty minutes time waiting period అయితే పట్టింది.
నేనేం చెప్తానంటే ఫస్ట్ రంగనాథ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి దర్శనం చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. లేదంటే మనకు ఫుల్ ట్రాఫిక్ జామ్ లాగా ఉంటుంది. అండ్ ఈవెన్ ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల మంచి సైట్ సీయింగ్తో పాటు ఎర్లీ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకా ఒక విషయం చెప్పాలి, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మోస్ట్లీ అందరూ కూడా కొబ్బరికాయ అండ్ అరటిపళ్ళని ఎందుకు నైవేద్యంగా పెడతారనేది కామెంట్ చేయండి తెలుసుంటే. బట్ నేను కొంచెం క్లారిటీ ఇస్తాను నాకు తెలిసినంత పరిధిలో. నార్మల్గా ఏ ఫ్రూట్స్ తిన్నా కానీ విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాల్ని మనం ఎంగిల్ చేసిన వాటిని భూమిలో నాటితే మొక్కలు వస్తాయి. బట్ అరటిపండుని తిన్న తర్వాత ఆ విత్తనాలు నాటినా చెట్టు రాదు. ఈవెన్ అరటి తొక్క నాటినా కానీ చెట్టు రాదనమాట. అలాగే కొబ్బరికాయ కూడా అలానే, పీచ్ కానీ అండ్ అలాగే కొబ్బరికాయను కూడా పెట్టినా కానీ చెట్టులాగా రాదు. సో వీటిని పూర్ణ ఫలాలు అని అంటారు. దేవుడికి చాలా ప్యూర్గా ఉన్న నైవేద్యంలాగా భావించి ఈ రెండింటిని ఎక్కువ మంది పూజలో వాడుతూ ఉంటామన్నమాట. దేవుడికి ఎంగిల్ చేయని ప్రసాదాల కింద వీటిని కంపల్సరీ పెడతాము, ఎన్ని ఫుడ్ రెసిపీస్ పెట్టినా కానీ. సో ఇది నాకు తెలిసిన నాలెడ్జ్. మీరు ఇందులో ఏమైనా రెక్టిఫై చేయాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా మొత్తానికి అలా దర్శనం చేసేసుకొని మేము కూడా ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. దారి మధ్యలో ఈ అడవిలోనే ఒక చోట ఆపుకున్నాము. ఆపుకొని కొన్ని ఫోటో సెషన్స్ లాగా తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మస్ట్ విజిట్ ప్లేస్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీ అందరూ కూడా. అండ్ మొత్తానికి మేమైతే ఇలా ఇంటికి వెళ్తున్నాము. బాగా ఆకలి అవుతుంది. అదేంటో మరి ఇంటికి దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది అని అంటే అమ్మ ఏం భయపడకండి, నేను మీకోసం డ్రై ఫ్రూట్స్ తెచ్చాననేసి ప్యాకెట్ తీసి అందరికి నోట్లో పెడుతుంది అనమాట. ఒక మంచి ప్లేస్తో పాటు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను అనుకుంటున్నా. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you and stay tuned for more updates. Bye bye.